ఆచారం అన్న మాట నిన్న చెప్పుకున్నాం. అది నీ అంత నీకుగా కట్టుబడడం రావాలి. లేకపోతే వయసిగతే కక్కామ వికార శుష్కే నీరే కక్కాసార క్షీణే విత్తే కప్పరివారు. 4 రూపాయలు ఉన్నంతసేపు వెనకాతల అబ్బో ఎంతమంది తిరుగుతారు. ఆ 4 రూపాయలు అయిపోయాయి అనుకోండి, ఆ వైభవం పోయిందనుకోండి, నిజంగా ప్రేమ కలిగినటువంటి వ్యక్తులు ఎవరో వాళ్ళు మాత్రమే వెనక నిలబడి ప్రశాంతతనివ్వడానికి ప్రయత్నిస్తారు. మిగిలిన వారికి ఏం కావాలి? ఇప్పుడు ఆ వైభవం ఏది, ఆ డబ్బేది? ఒక్కడు పలకరించేవాడు కూడా ఉండడు. కాబట్టి క్షీణే విత్తే కప్పరివారో, డబ్బులు అయిపోయిన తర్వాత నీ వెనక ఎవరు ఉండరు, వాళ్ళందరినీ చూసుకుని మురిసిపోతున్నావు. కానీ ఆ 4 రూపాయలు లేని స్థితి వచ్చిన నాడు నీ వెనక ఉండేవాళ్ళు ఎవ్వరు లేరు. అప్పుడు ఇప్పుడు కూడా ఉండగలిగిన వాళ్ళు ఎవరంటే ఆ విశాల హృదయం ఉండి ఆ ధర్మమునందు అనురక్తున్న వాళ్ళు మాత్రమే ఉంటారు. వాళ్ళు ఆధారపడవలసిన వాళ్ళు. కాబట్టి క్షీణే విత్తే కప్పరివారో జ్ఞాతే తత్వే కస్సంసార. ఒకసారి జ్ఞానమును పొందిన వ్యక్తికి ఇంక సంసారం అన్న మాట ఎక్కడుంది? సంసారం అన్న మాటే లేదు. కాబట్టి సోదరా ఆలోచించు, ఎందుకు పాడైపోతావు? ఆయన వేసినటువంటి ఒక్క ప్రశ్న మనిషిని, నిజమే నేను ఎందుకు పాపాలు చెయ్యాలి, ఈ పాపాల ఫలితాన్నంతటినీ ఏం చేస్తాను, మూట కట్టుకుని నేనే పట్టుకుపోవాలి, నేనే అనుభవించాలి, నాకెందుకు అన్న ధోరణి కలుగుతుంది. అంటే తన వాక్కుల చేత పాపములను కడుగుతారు, దోషములను కడిగేస్తారు. అలా కడిగేయగలిగిన లక్షణం. రెండు, ఆయన స్మరణ చాలు. శంకరుల్ని స్మరించడం, శంకరుల భక్తి, శంకరుల ప్రదక్షిణం, శంకరులకి నమస్కారం, శంకరుల స్తోత్రాలు చదువుకోవడం, ఆయనకి నమస్కారం చెయ్యగలగడం చాలు మన పాపాలు కడిగేయడానికి. మూడు, ఆయన యొక్క చైతన్య శక్తి, అది మన అజ్ఞానాన్ని తీసేస్తుంది. చిత్ శక్తే కదా మరి గొప్పది. ఆ చైతన్యాన్నే శంకరాచార్యుల వారి సౌందర్యలహరిలో ఎంతో కీర్తిస్తారు. కతిచన చిదానందలహరి అంటారమ్మా, ఎవరో ఎక్కడో తెలుసుకోగలుగుతున్నారమ్మా అని. అటువంటి ఆ చిత్శక్తి మన యొక్క అజ్ఞానమును తీసేస్తుంది. అజ్ఞానం అంటే తెలియనితనం, మోహం. ఆ మోహం, ఆ అజ్ఞానం ఏదుందో అదే ఎన్నో దోషాలు మనతో చేయిస్తూ ఉంటుంది. ఆయన వేసినటువంటి ఒక్క ప్రశ్న అంత గంభీరమైన ప్రశ్న వేసేవారు. నువ్వు అది చేయకు, ఇది చేయకు, అజ్ఞానంలో ఉన్నావు, మోహంలో ఉన్నావు, ఇవన్నీ మాట్లాడేవారు కాదు. ఎంతో ప్రేమగా సోదరా అని పిలిచి, నిజానికి మోహముద్గరం మొదలుపెట్టినప్పుడు భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే అని మూఢమతే అని పిలిచినా, మధ్యలోకి వచ్చేటప్పటికీ సోదరా అని పిలిచి, నువ్వు ఆలోచించు, నువ్వు ఆలోచించి జవాబు చెప్పు, తొందరపడక్కర్లేదు, ఇప్పుడు నాకేం నువ్వు దానికి జవాబు చెప్పమని నేను అడగను.
నువ్వు ఇన్ని పాపాలు చేయకూడనివన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతున్నావు కదా, ఈ చేసుకుంటూ వెళ్ళిపోతున్నటువంటి పాపాలన్నీ ఎందుకయా అని అడిగితే, మా ఆవిడ సుఖంగా ఉండాలి, మా పిల్లలు సుఖంగా ఉండాలి, నేను సుఖంగా ఉండాలి, ఇది కదా మాట్లాడుతున్నావు. ఎంతసేపు మాట్లాడినా నీ భార్య పిల్లలు ఇవే మాట్లాడతావు సంసారం అని. నేను ఒక ప్రశ్న అడుగుతాను చెప్పు. కాతే కాంత, భార్య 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 అంటున్నావు కదా, ఆమె ఎక్కడి నుంచి వచ్చింది? ఆమె నీకు పుట్టుకతో నీ పక్కన లేదుగా, మధ్యలో వచ్చింది. ఆమె ఎక్కడి నుంచి వచ్చింది? అదేమిటండి నాకెలా తెలుస్తుంది? మా అత్తమామలకు పుట్టింది. మీ అత్తగారి కడుపులోకి ఎప్పుడు వచ్చింది? ఏమో, ఆ లోపల శరీరం ఎప్పుడు తయారైందో, అందులోకి ఆ జీవుడు ఆ చైతన్యం ఎప్పుడు ప్రవేశించిందో ఎవరికి తెలుసు? అసలు ఎక్కడి నుంచి వచ్చిందో నీకు తెలియదు, ఎప్పుడు వెళ్ళిపోతుందో నీకు తెలియదు. కానీ అంత మమేకం అయిపోయావా? ఉండవలసిందే, గృహస్థాశ్రమంలో భార్య మీద ప్రేమ ఉండవలసిందే. కానీ అది సమస్త పాపకర్మలకి కారణం కావడానికే. కాతే కాంత, పోన్లే పిల్లలు పిల్లలు పిల్లలను అంత వ్యామోహ పడిపోయి పిల్లలకి ఇచ్చేయాలి, పిల్లలకి ఇచ్చేయాలి, పిల్లలకి ఇచ్చేయాలి, పిల్లలకి మిగిల్చేయాలి అంటున్నావు కదా, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? పోనీ మీ ఆవిడంటే నీకు తెలియదు, మీ అత్తగారి కడుపులోంచి వచ్చింది. నీ పిల్లలు నీ భార్య కడుపులోంచి వచ్చారు. నీ భార్య కడుపులోకి ఎక్కడి నుంచి వచ్చింది ఆ చైతన్యం? నీకు ఆ అనుబంధం కొడుకు అన్న పేరుతో ఏ జీవుడు వచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చాడు? ఏమో. పోని కస్తే పుత్ర సంసారోయమతీవ విచిత్ర. మీ ఆవిడ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఎన్నాళ్ళు ఉంటుందో తెలియదు. నీ పిల్లలు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, ఎన్నాళ్ళు నీతో ఉంటారో తెలియదు, నువ్వు వాళ్ళతో ఎన్నాళ్ళు ఉంటావో తెలియదు. ఎందుకంటే వాళ్ళకన్నా ముందు నేనే వెళ్ళాలిగా. కాబట్టి కాతే కాంత కస్తే పుత్ర సంసారోయమతీవ విచిత్ర. కస్యత్వం, నువ్వెవరు? నా పేరు కోటేశ్వరరావు అండి. ఎవరు పెట్టారు? మా నాన్నగారు పెట్టారు బాలసారిలో. ఆ పేరు పెట్టకముందు, పెట్టకపోయినా ఉన్నాను నేను. కస్యత్వం, ఎవరు నువ్వు అసలు, ఎక్కడి నుంచి వచ్చావు? కుతయాయాత, మీ ఆవిడ ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు, మీ పిల్లాడి జీవుడు ఎక్కడి నుంచి వచ్చాడో తెలీదు. పో నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? మా అమ్మగారి కడుపులోంచి వచ్చావు. మీ అమ్మగారి కడుపులో ఎలా ఉన్నావు అప్పుడు చీకట్లో? ఎక్కడి నుంచి వచ్చి జీవుడు మీ అమ్మగారి కడుపులో తయారవుతున్న శరీరంలోకి ప్రవేశించావు? ఎలా చైతన్యంతో అమ్మగారి కడుపులోంచి బయటికి వచ్చి ఏడిచావు? ఏమని ఏడిస్తే ఈశ్వరుడు అనుగ్రహించాడు? ఏమైనా గుర్తుందా? పోనీ ఎన్నాళ్ళు ఉంటావు? ఇక్కడి నుంచి ఎక్కడికి వెడతావు? ఏమైనా ఆలోచించావా ఎప్పుడన్నా? ఈ మధ్యలో ఉన్న లోపల వీళ్ళందరూ బాగుంటే చాలని అన్నీ వదిలి పాపాలా?